హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక ఒక శక్తివంతమైన వీడియో అని చెప్తానండి. ఒక పవర్ఫుల్ అయినటువంటి వీడియో అని చెప్తాను. ఎందుకు అంతటి విశేషం ఈ వీడియోకి అంటే చాలా చాలా ఒక మిరాకిల్స్ ని సృష్టించేటటువంటి ఒక రోజు గురించి ఈ రోజు చెప్పబోతున్నాను. అది ఏంటంటే రేపే ఆఖరి 777 పోర్టల్ డే. మరి ఈ పోర్టల్ డే ఒకటేనా అంటే కాదండి. శ్రావణ మాసం ఆరంభం, మొదటి శుక్రవారం, శ్రావణ శుక్రవారం, సిరులను కురిపించే శ్రీ మహాలక్ష్మి తల్లికి ఇష్టమైనటువంటి శుక్రవారం, ఎంత శుభకరమైన పుణ్యతిథులతో కలిసి వచ్చే శ్రావణ మాసంలో వచ్చింది. శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారం, 777 పోర్టల్ డే, మన కోరికలు కోరినట్టు తీర్చేసే రోజు. ఎంతటికంటే అద్భుతమైన రోజు ఇంకొక రోజు ఉంటుందా? అసలు ఊహించండి ఎంత అద్భుతంగా ఉందో ఈ కలయిక, ఈ సంయోగం అన్నది. ఇది మళ్ళీ మళ్ళీ సాధ్యం అవుతుందా? అస్సలు ఇప్పట్లో సాధ్యం అవ్వదు. కనుక ఈ రోజుటి వీడియోని, ఇప్పుడు ఈ వీడియోని మీరు రేపు చేయాల్సినటువంటి ఈ 777 పోర్టల్ డే రోజు, శ్రావణ శుక్రవారం రోజు చేయాల్సిన ఈ పరిహారాన్ని మిస్ అయిపోయారంటే లైఫ్లో చాలా మిస్ అయిపోతారు. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లోనైనా ఈ వీడియోని వదులుకున్నారు అంటే కనుక నిజంగా మీరు అన్లక్కీ అని చెప్తాను. ఎందుకంటే మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు రీచ్ అయ్యే అవకాశాన్ని మీ చేతులారా మీరు వదిలేసుకున్న వారు అవుతారు. ఈ 777 పోర్టల్ డే మీ కంట పడిందంటే యూనివర్స్ మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుందని అర్థం చేసుకోండి. ఏంజల్స్ మీతో కనెక్ట్ అవ్వడానికి తహతహలాడుతున్నారని అర్థం చేసుకోండి. ఎందుకంటే 777 అన్నది ఒక స్పిరిచువల్ నెంబరు. అలాగే మనకు యూనివర్స్ పరంగా తీసుకున్న, లా ఆఫ్ అట్రాక్షన్ పరంగా తీసుకున్న, మేనిఫెస్టేషన్ పరంగా తీసుకున్న 777 చాలా చాలా అద్భుతమైన ఒక నెంబరు. అలాంటి ఒక మనకు ఈ ఇయర్లో వస్తున్నటువంటి ఆఖరి 777 పోర్టల్ డే అస్సలు వదులుకోకండి. రేపే మనకు ఈ ఆఖరి 777 పోర్టల్ డే అనేది రాబోతోంది. ఏంజల్స్ మీతో కనెక్ట్ అయ్యే రోజు కూడా ఈ రోజే. ఈ రోజున మీరు చేయాల్సింది ఈ ఒక్క మాటని 7 సార్లు రాసి 7 సార్లు చదివితే చాలు, అంతకు మించి వద్దు. మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని 7 సార్లు రాసి 7 సార్లు చదవండి, ఇంకంతకు మించి అస్సలు వద్దు. మీ కోరిక తీరిపోయింది, యూనివర్స్ తీర్చేసింది, ఏంజల్స్ తీర్చేశారు. గుండెల మీద చెయ్యి వేసుకుని ప్రశాంతంగా ఆరాంసే పడుకోండి. ఇంకా ఒక నమ్మకంతో చేయండి, ఒక భరోసాతో చేయండి. జరిగిపోయింది అని గుండెల మీద చెయ్యి వేసుకుని హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఎందుకు యూనివర్స్ మీకు అడిగింది ఇవ్వదు, మీ కోరిక ఎందుకు తీర్చదు, మీకు కావాల్సింది ఎందుకు అందివ్వదు? మీకు కావాల్సింది నమ్మకం అనే ఒక ఆయుధం, ఒక పెట్టుబడి. దాన్ని పెట్టుబడిగా పెట్టండి, ఏదైనా సాధించగలుగుతారు యూనివర్స్ దగ్గర. యూనివర్స్ మన దగ్గర కోరేది ఒకే ఒక్కటి కోరుతుంది, నమ్మకం. నమ్మకంతో చేసిన వాళ్లకు నేను ఎంతైనా ఇస్తాను అనే మాట కూడా ఇస్తుంది. కాబట్టి నమ్మకాన్ని వదిలిపెట్టకుండా మనకు గనక ఈ 777 పోర్టల్ డే ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించుకున్న వాళ్ళు అదృష్టవంతులు, భాగ్యశీలులు అని చెప్తాను. లైఫ్లో వాళ్ళ గోల్స్ అచీవ్ చేస్తారు, రీచ్ అవుతారు అని చెప్తాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజుని అస్సలు వదులుకోకండి. మీది ఏ కోరికైనా సరే, ఎంతటి పెద్ద కష్టమైనా సరే, మీరు ఏది కోరుకుంటున్నారో దాన్ని మీరు 7 సార్లు రాసి 7 సార్లు చదివితే చాలు. ఖచ్చితంగా ఏంజల్స్ మీ చుట్టూ ఉంటారు. రేపంతా 100కి 1000% కూడా వారు మీతో కనెక్ట్ అవుతారు. మీరు కోరిన వాటిని అందించి తీర్చి మరీ వెళ్తారు. మరి ఇవన్నీ కూడా ఏంటి తెలుసుకోవాలని అనుకుంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అసలు విషయం ఏంటని మీకు అర్థమవుతుంది. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళు కూడా మన ఛానల్కి మీ సపోర్టు ఎలా అందించారు, మీ ప్రేమాభిమానాలు ఎలా అందించారు, నన్ను ఇంతవరకు ఎలా తీసుకొచ్చారు అంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఇప్పుడు అదే చేత్తో హైప్ కూడా చెయ్యండి. మీరు లైక్ ఇవ్వగానే మీకు కామెంట్ బాక్స్ దగ్గర హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, పక్కన స్టార్ అని కనపడుతుంది. అక్కడ క్లిక్ చేస్తే పాయింట్స్ కనపడతాయి. ఆ పాయింట్స్ని కనుక మీరు క్లిక్ చేశారు, యాక్టివేట్ చేశారంటే అవి మన వీడియోకి యాడ్ అవుతాయి ఆ పాయింట్స్ అనేవి. అప్పుడు మన వీడియో యూట్యూబ్లో టాప్లో కనపడుతుంది. ఎవరైతే బాధల్లో ఉన్నారో, ఎవరైతే ఇలాంటి రెమెడీస్ కోసం వెయిట్ చేస్తున్నారో అలాంటి వారందరికీ కూడా మన వీడియో అన్నది చేరుతుంది. కాబట్టి ఇక నుంచి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేస్తారని ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను కూడా. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఈ మాట ఎందుకు చెప్తాను అంటే వీరు చెప్పింది 100కి 1000% జరుగుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలకైనా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్న దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉన్నారు. కాబట్టి ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనకు రేపే ఆఖరి 777 పోర్టల్ డే. ఎలా? 25/7/2025 డేటు 25 అంటే 25th, 2 + 5 7, month 7, ఇక ఇయరు 25. అక్కడ మనం 2 + 5 వేసినా కూడా 7 అవుతుంది. ఇలా కలిపి 777. ఒక మిరాకిల్ని సృష్టించేటటువంటి రోజు, ఒక స్పిరిచువల్ నెంబర్ కలిగినటువంటి రోజు ఈ రోజు. మనకు ఈ ఇయర్లో ఈ 777 పోర్టల్ డే ఇదే లాస్ట్ అవుతుంది.
ఇలాంటి ఒక అద్భుతమైన రోజున మీరు ఏం చేయాలి అంటే, మీ కోరిక ఏదో ఒకటి ఉంది, ఎంతగానో ప్రయత్నిస్తున్నారు, తీరట్లేదు. మీ కల ఒకటి ఉంది, ఎంతగానో ప్రయత్నిస్తున్నారు, తీరట్లేదు. మీ గోల్ ఒకటి ఉంది, ఎంతో ప్రయత్నిస్తున్నారు, రీచ్ అవ్వలేకపోతున్నారు. ఒక పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, అందులో సక్సెస్ అవ్వలేకపోతున్నారు. ఏదో ఒక కొనుగోలు చెయ్యాలి అనుకుంటున్నారు, దాన్ని కొనలేకపోతున్నారు. ఏదో ఒకటి సాధించాలనుకుంటున్నారు, సాధించలేకపోతున్నారు. ఏదైనా జాబా, ఇల్లా, లేకపోతే ఒక పెళ్లి కోసమా, ఒక వ్యక్తి కోసమా, విదేశానికి వెళ్ళటానికా, వీసా కోసమా, ఒక ఇష్టమైన బంగ్లా కోసమా, ఇష్టమైన కారు కోసమా, ఇష్టమైన బంగారం కోసమా, ఒక ల్యాండ్స్ కోసమా, బిజినెస్ చెయ్యాలనుకుంటున్న దానికోసమా, పిల్లల కోసమా, హెల్త్ కోసమా, మీ రిలేషన్ కోసమా, ఏదైనా కానివ్వండి, అది జరగట్లేదు. లేదు కోర్టు కేసులున్నాయి, క్లియర్ అవ్వట్లేదండి, తాకట్టులో ఉన్నవి ఇంటికి రావట్లేదండి. ప్రతి ఒక్క దానికి కూడా ఈ రోజు మీరు కోరుకోవచ్చు, మేనిఫెస్ట్ చేయొచ్చు. ఖచ్చితంగా ఏంజల్స్ భూమి మీదకి వచ్చే రోజు, మీ చుట్టూ తిరిగే రోజు, మీ కోరికను తీర్చే రోజు. ఏం చెయ్యాలి? ఒక వైట్ పేపర్ తీసుకోండి, ఒక గ్రీన్ కలర్ పెన్ తీసుకోండి. దాని మీద ముందుగా 777 అని రాయండి. రాసాక దాని చుట్టూ ఎనర్జీ సర్కిల్ ఒకటేయండి. అంటే రౌండ్ వేయటాన్ని ఎనర్జీ సర్కిల్ అంటారు. మనం నెంబర్స్ చుట్టూ ఎప్పుడైనా సర్కిల్ వేస్తే అవి ఇంకా ఎనర్జైజ్ అవుతాయి ఎక్కువగా. అలా రాసాక కింద మీ కోరిక ఏది ఉంది, ఒకే కోరిక 7 టైమ్స్ రాయండి. నాకు ఉద్యోగం వచ్చింది, నేను విదేశాలకి వెళ్ళటానికి వీసా వచ్చింది, నేను ఈ సంవత్సరం 2025వ సంవత్సరం కోటి రూపాయలు సంపాదించాను, నా దగ్గరికి వచ్చింది, నేను ఇష్టపడ్డ వ్యక్తితో పెళ్లి జరిగింది, నాకు సంతానం కలిగింది, ఇల్లు కొన్నాను, అందులోకి గృహప్రవేశం కూడా చేసేసుకున్నా, ఒక కొత్త బైక్ కొన్నా, బంగారం కొన్నా, హెల్త్ నాకు చక్కబడింది, మా రిలేషన్ ఎంతో బాగుంది, మా ఇద్దరి మధ్య బాండింగ్ ఎంతో మళ్ళీ నార్మల్గా అయిపోయింది, నా పిల్లలు ఎగ్జామ్స్ బాగా రాశారు, మంచి మార్క్స్ వచ్చాయి, మంచి స్కోర్స్ వచ్చాయి. ఇలా ఏది కావాలి ఒక్క కోరికను గురి పెట్టండి. ఆ గురి పెట్టిన కోరికను రిపీటెడ్గా 7 టైమ్స్ దాన్ని రిపీట్ చేయండి, రాయండి. మీరు ఆ కోరిక రాసేటప్పుడు కూడా ప్రజెంట్ టెన్స్లో రాయండి. కోరిక అది మీ కల, కోరిక తీరిపోయింది. ఇక్కడ మీరు ఏదైతే విష్ రాస్తున్నారో ఆల్రెడీ జరిగిపోయింది, దానివల్ల మీరు హ్యాపీగా ఉన్నారు, మనసు హ్యాపీగా ఉంది, మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉంది. ఊహించుకోండి, విజువలైజేషన్ చేసుకోండి. దానివల్ల ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు మీరు. అది జరిగితే, అది నిజంగా జరిగిపోయింది, ఇప్పుడు అంత హ్యాపీగా ఉన్నాను అని ఊహించుకోండి. మీ హ్యాపీనెస్ ఫేస్లో ఏదైతే ఉందో అది యూనివర్స్ పసిగట్టాలి, యూనివర్స్ చూడాలి, తను చాలా హ్యాపీగా ఉన్నారు, తనకి ఎలాగైనా అందివ్వాలని యూనివర్స్ తహతహలాడాలి. మీ చుట్టూ ఉన్న ఏంజల్స్ కనెక్ట్ అవ్వాలి మీ హ్యాపీనెస్ని చూసే. అలా రాయండి 7 టైమ్స్. ఇలా రాశాక మీ కోరికను 7 టైమ్స్ మళ్ళీ చెప్పుకోండి. చెప్పుకున్నాక ఈ 777 777 777 ఏదైతే ఉందో, ఈ 777 నెంబర్ ఏదైతే ఉందో 77 టైమ్స్ అంటే 77 సార్లు రిపీటెడ్గా 777 777 777, thank you universe, love you universe ఇలా చెప్పుకోండి. మాకు ఇంకా టైం ఎక్కువ ఉంది అంటే 777 సార్లు చెప్పుకోండి, ఇంకా ఇంకా మిరాకిల్స్ జరుగుతాయి. ఇలా మీ కోరిక చెప్పుకున్నారు. మళ్ళీ ఈ పేపర్ని ఏం చేసేయాలి, మీరు ఎప్పుడు రాయాలి?
అంటే మీకు నార్మల్గా కూడా 777 అనే నెంబర్ కానీ, 77 నెంబర్ కానీ, 7777 కానీ నెంబర్ ఎక్కువ కనపడుతూ ఉంది ఎక్కడంటే అక్కడ, అంటే కార్ల మీద, వెహికల్స్ మీద, బైకుల మీద, లేదా మనం డబ్బులు లెక్క పెట్టేటప్పుడు డబ్బుల మీద కూడా ఆ నెంబర్స్లో 777 కనిపిస్తూ ఉంటుంది. ఎక్కడైనా అవనివ్వండి, మీరు ఏదో కొన్నారు, ఒక బిల్ వేస్తే 777 వచ్చింది. ఇలా ఒక మొబైల్లో చూస్తే ఎక్కడ 777 నెంబర్ కనిపిస్తోంది. దాని అర్థం ఏంటి అంటే యూనివర్స్ మీకు తన సైన్ పంపిస్తోంది. అంటే మీరు యూనివర్స్కి కనెక్ట్ అయ్యారు, దగ్గర అవుతున్నారు, మీరు అనుకున్న పనులన్నీ సక్సెస్ అవ్వబోతున్నాయి. మీరు ఏది కొత్తగా ప్రారంభించబోతున్నారో, న్యూ బిగినింగ్ ఏదైతే ఉందో అది మీరు ఎప్పుడు చెయ్యబోతున్నారు, మీకు మంచి రోజులు కలిసి రాబోతున్నాయి అని యూనివర్స్ ఆ సంకేతాన్ని మీకు అందిస్తుంది. అప్పుడు గనక ఆ నెంబర్ కనపడ్డప్పుడు వెంటనే చక్కన 777 777 అనుకుని మీ విష్ ఏదైతే ఉందో 7 టైమ్స్ రిపీట్ చేయండి. కోరిక తీరిపోయింది, thank you universe, love you universe చెప్పండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మరి ఎప్పుడు చెయ్యాలి? మనకు రేపు 25వ తారీఖు 777 పోర్టల్ డే. మార్నింగు 7:07, నైట్ 7:07 ఆ సమయాల్లో చేస్తే అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. Don't miss అండి, అస్సలు వదులుకోకండి. ఆ సమయం మిస్ అయిపోయాము, కుదరలేదు, అప్పుడు ఏం చేస్తారు? మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల లోపు 3 + 4 7 కాబట్టి ఆ గంట సమయంలో చెయ్యండి, అద్భుతంగా ఉంటుంది. లేదా 3:04 అప్పుడు చూసుకుని మొబైల్లో టైం మీరు ఆ క్షణానికి చూడగలిగితే అద్భుతం. 3:04 అప్పుడు మొదలు పెట్టండి. లేదు తర్వాత ఏం చేస్తారు, 4:03 అప్పుడు కూడా చేయొచ్చు. ఇదంతా ఎందుకు అనుకుంటే 3 to 4 మధ్యలో చేసేసే. మార్నింగ్ 7:07, నైట్ 7:07. మాకు కుదరలేదు అన్నప్పుడు 3 to 4 మధ్యలో, ఇంకా అప్పుడు కుదరలేదు అంటే నైట్ 12 గంటల లోపు ఎప్పుడైనా కూడా చెయ్యండి. ఇవైతే చాలా పవర్ఫుల్ అయినటువంటి కొన్ని మినిట్స్ అని చెప్పాలి. ఆ టైం ఒక పవర్ఫుల్ టైం అని చెప్పాలి. మరి 7 నిమిషాలే ఉంది కదండి, మేమంతా చేసుకునేసరికి మాకు సెట్ అవుతుందంటే మీరు ఆ సమయంలో మొదలు పెట్టేసేయండి. ఎప్పుడు పూర్తయితే అయ్యింది అప్పటికి మొదలు పెట్టండి. కరెక్ట్గా 7 గంటలకి అలారం సెట్ చేసి పెట్టుకోండి, అన్నీ సిద్ధంగా చేసి ఉంచండి. 7 అలారం మోగగానే మొదలు పెట్టండి. అది ఎంతసేపు అయితే అయ్యింది. మార్నింగ్ రాశారు, ఇక అలా ఉంచేసేయండి. ఆ రోజు అలా ఉంచేసి ఎల్లుండి రోజు ఏం చేస్తారంటే తీసుకెళ్లి మట్టిలో పెట్టేసేయండి. ఎక్కడైనా మొక్కలు ఉంటాయి కదా, ఇంటి దగ్గర ప్లాంట్స్ అవి పెట్టుకుని ఉంటాము, ఆ కుండీలో ఉంటాయి, వాటి మట్టిలో పెట్టేసేయండి. ఇక దీనికి రూల్స్ ఏమన్నా ఉన్నాయంటే ఏమీ రూల్స్ లేవండి. ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా కూడా చేసుకోవచ్చు. మీరు కనుక ఇలా మనసు పెట్టి చేశారు అంటే రేపటి రోజున ఏంజల్స్ భూమి మీద తిరుగుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళు మీ కోరిక అన్నది వెంటనే తీర్చేస్తారు. కొంతమందికి అయితే 7 గంటల్లో రిజల్ట్ వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. ఈ 777 పోర్టల్ డే టెక్నిక్ చేసిన వాళ్ళు, ఈ టెక్నిక్ ఆచరించిన వాళ్ళు, యూజ్ చేసుకున్న వాళ్ళు 7 అవర్స్లోనే రిజల్ట్ పొందిన వాళ్ళు ఉన్నారు. మీకు అలా 7 అవర్స్ నుంచి 7 డేస్ ఖచ్చితంగా మీకు రిజల్ట్ వస్తుంది ఏదో ఒక విధంగా. మీరైతే ఒక గుడ్ న్యూస్ అయితే వింటారు మీ కోరికకు సంబంధించి. కాబట్టి రేపటి రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. వదులుకుంటే మీ అంత అన్లక్కి ఎవ్వరూ ఉండరని చెప్తాను. ఇక ఎవరైతే మీ కష్టాల్లో ఉన్నామండి, బాధల్లో ఉన్నామండి, అగచాట్లల్లో ఉన్నామండి, అప్పుల్లో ఉన్నామండి, సంపాదన సరిపోవట్లేదండి, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదండి, సమస్తము తాకట్టులో ఉన్నాయండి, ఇల్లు, పొలాలు, భూములు, ఆస్తి పాస్తి, ఒంటి మీద బంగారం కూడా తాకట్టులో ఉంది, కోరిన వ్యక్తి లేరు, కోరిన జాబ్ లేదు, బిజినెస్లో గ్రోత్ లేదు, ఇంట్లో చూస్తే గొడవలు, చికాకులు, ఇంట బయట కూడా గొడవలే, నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, ఆరోగ్యం బాలేదు, పిల్లలకు పెళ్లిళ్ళు కావట్లేదు, కోరిన జాబ్ లేరు, కోరిన వ్యక్తి లేరు, ఏ పని చేసినా మధ్యలోనే అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి, అవి పూర్తి అవ్వట్లేదు, ఏవో ఆటంకాలు, అవరోధాలు ఎదురవుతున్నాయి, మెయిన్ లక్కు కలిసి రావట్లేదు, జనాకర్షణ ధనాకర్షణ లేదు, మా జీవితంలో ఏదో ఒక మిరాకిల్ జరిగితే ఇవన్నిటి నుంచి మేము బయటపడతాము, అప్పుడు మా లైఫ్ ఒక మంచి స్థితికి వస్తుంది అని ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వారు బిలియనీర్ చక్రాన్ని మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో పెట్టుకుని మీతో పాటు మీరు క్యారీ చేశారు అంటే సమస్తం మీ వశం అవ్వాల్సిందే. మీ కనుసన్నలతో మీరు రాజ్యం ఏలాల్సిందే. ఏం కోరుకుంటే అది మీ సొంతం అవ్వాల్సిందే. లక్కు మీ వెంట పరుగులు పెట్టాల్సిందే, డబ్బు మీ వెంట పరుగులు పెట్టాల్సిందే, కోరిన వ్యక్తి మీ వెంట పరుగులు పెట్టాల్సిందే. ప్రతి ఒక్కదాన్ని అట్రాక్ట్ చేయగలుగుతారు. ఈ బిలియనీర్ చక్ర ఒక్కటి మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. ఎలా అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత శక్తి ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత శక్తి ఉంది. జనాకర్షణ, ధనాకర్షణ ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది. ఇది మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, ఇది చెప్పాను ఆల్రెడీ, మీతో క్యారీ చేయాలి. మీ పాకెట్లో పర్సులో పెట్టుకుంటే మీకు వశం కానిది, మీరు సక్సెస్ అవ్వనిది ఏది కూడా ఉండదు, అన్నీ కూడా అంతటా కూడా సక్సెస్. ఇక ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, లేదా మీరు బిజినెస్ చేసే ఏరియాలో పెట్టొచ్చు, మీరు మీ క్యాష్ బాక్స్లో కానీ ఎక్కడైనా కానీ. ఎందుకు అంటే మీ బిజినెస్ ఏరియాలో కానీ మీ ఇంట్లో కానీ ఏవైనా ఆర్థిక పరమైన ఇబ్బందులున్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, గొడవలు ఉన్నా, ఏ ఉన్నా కూడా ప్రతి ఒక్కటి కూడా రిమూవ్ అయిపోతాయి. ఒక ప్రొటెక్షన్ అనేది ఏర్పాటు చేస్తుంది. ఇక పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి అంటే ఇప్పుడు వైఫ్ హస్బెండ్ ఇద్దరు కూడా వర్కింగే కాబట్టి ఇద్దరికి కూడా బయటకు వెళ్ళినప్పుడు సక్సెస్ కావాలి కాబట్టి వాళ్లకు అన్ని కలిసి రావాలి కాబట్టి చెరువు ఒకటి. అంటే టోటల్గా ఒక ఫ్యామిలీకి ప్రొటెక్షన్ అన్నది ఇస్తుంది బిలియనీర్ చక్ర. ఈ బిలియనీర్ చక్ర ఎవరైతే కావాలి అనుకుంటున్నారో అలాంటి వారు ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా పంపిస్తాను. ఎందుకంటే మన దగ్గర పాకెట్ చక్ర ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు ఫ్యామిలీ ప్యాక్ కోసం మళ్ళీ ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు. నాకు చాలా మంచి జరిగిందండి, చాలా మంచి బెనిఫిట్స్ అన్ను మాకు వస్తున్నాయండి అంటూ మంచి ఫీడ్బ్యాక్ కూడా అందిస్తున్నారు. ఇక్కడ వారి నెంబర్స్ డిస్ప్లే చేయలేను కాబట్టి వాళ్ళు వద్దంటున్నారు కాబట్టి చెయ్యట్లేదు. ఎవరైతే బిలియనీర్ చక్ర కావాలనుకుంటున్నారో వాళ్ళు ఒక్కసారి నాకు మెసేజ్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.